దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. దక్షుడు ఆమెను శివుడికిచ్చి వివాహం చేశాడు. ఆయన అహంకారి, అజ్ఞానంతో చేయకూడని పనులన్నీ చెయ్యాలని ఆయన ఉంటాడు. ఒకసారి దక్షుడు ఒక యజ్ఞాన్ని సంకల్పించాడు. బ్రహ్మాది దేవతలను, మహావిష్ణువును అందరినీ యజ్ఞానికి పిలిచాడు. శివునికి మాత్రం ఆహ్వానం పంపలేదు. పైగా శివుణ్ణి అతని పరివారంలో ఎవరినైనా వస్తే వారికి సత్కారాలు చేయరాదని చెప్పి పరివారానికి శాసించాడు కూడా. కైలాసంలో సతీదేవి తన తండ్రి చేస్తున్న యాగాన్ని చూడాలనే కోరికతో సతీదేవి యజ్ఞానికి వెళ్తానని చెప్పి శంకరుణ్ణి అనుమతి కోరుతుంది. ఆహ్వానం లేని చోట అడుగు ఎప్పుడు పెట్టకూడదు, అక్కడ ఎప్పుడు అవమర్యాదే జరుగుతుందని చెప్పి నిన్ను ఆహ్వానించలేదు కాబట్టి యజ్ఞానికి వెళ్ళొద్దని చెప్పి శివుడు చెప్తాడు. మమకారం చూపవలసిన పుట్టింటి వారే అహంకారంతో ప్రవర్తించి ఆహ్వానం పంపలేదని, అది మంచిది కాదని శివుడు అనేక విధాలుగా చెప్తాడు. పుట్టింటిపై మమకారం వల్ల ఆమె యజ్ఞానికి వెళ్ళడానికే మొగ్గు చూపుతుంది. శివుణ్ణి పరిపరి విధాలుగా ప్రార్థిస్తుంది. చేసేది లేక శివుడు సరే అంటాడు. సతీదేవి యాగశాలకు వస్తుంది. ప్రవేశద్వారం వద్ద నిలబడిన సతీదేవిని ఎవ్వరూ లోపలికి పిలవరు. ఆదరంగా అసలు పలకరించరు కూడా. దక్షుని ఆజ్ఞకు బద్దులై అందరూ మౌనంగా ఉండిపోతారు. తల్లిదండ్రులు తనను కనీసం పలకరించకపోవటము సతీదేవిని చాలా బాధ పెడుతుంది. ఆమె ఎలాగో ఆ బాధను దిగమింగుకొని ఓపిక పడుతుంది. ఆ కథ అంతటితో ముగియలేదు. శివుడు దిగంబరుడని, విషమనేత్రుడని, కపాల మాలాధరుడని, ఒడ ఒళ్ళంతా కూడా బూడిద పోసుకొని బిచ్చమెత్తుకుంటూ తిరిగేవాడని, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడని చెప్పి అవహేళన చేస్తూ ఉంటాడు దక్షుడు. అందువల్లనే తాను శివుడిని ఆహ్వానించలేదని కూడా వచ్చిన వారికి చెప్తూ ఉంటాడు. ఇది విన్న సతీదేవి సహించలేకపోతుంది. తన భర్తకు ఇష్టం లేని చోటుకి తాను వచ్చినందువల్లే తనకి ఇలాంటి దుస్థితి వచ్చిందని భావిస్తుంది. ఇకపై తన దేహం శివునికి ప్రీతిపాత్రం కాదని నిర్ణయించుకొని తన మనశ్శక్తితో అగ్నిని పుట్టించి మరుజన్మలోనైనా కూడా పరమేశ్వరుడినే భర్తగా పొందాలని చెప్పి అగ్నిలో దూకుతుంది. కైలాసంలో నిశ్చల ధ్యానంలో ఉన్న శివుడికి వామనేత్రము చలించిపోతుంది. సతీదేవినికి జరిగిన పరాభవం తాను త్యాగం చేసుకోవడం శివుడికి దివ్య చక్షువులతో అంటే దివ్య దృష్టితో చూస్తాడు. శివుడు తన జడనొక దానిని పెకిలించి నేలపై గట్టిగా కొడతాడు. అక్కడి నుంచి పది చేతులు గల వీరభద్రుడు వస్తాడు. అతడు శివుని ఆజ్ఞ మేరకు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చెయ్యాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. తనకు శక్తి సహకారం లేనిదే తాను కర్తవ్యాన్ని నిర్వహించజాలని విన్నవించుకుంటాడు. అప్పుడు శివుడు తన జటాజూటంలోని వామభాగం నుండి ఒక జడను నేలకి తాకించగా భద్రకాళి అనే శక్తి వస్తుంది. అప్పుడు వీరభద్రుడు భద్రకాళి సమేతుడే దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసేస్తాడు. సతీదేవి చనిపోవడం వల్ల శంకరుడు వైరాగ్య భావంతో కైలాస శిఖరంపై తపస్సు ప్రారంభిస్తాడు. ఇందుకే అంటారు ఎప్పుడూ కూడా పిలవని పేరంటానికి వెళ్ళకూడదని. పార్వతీదేవిని పుట్టింటి వాళ్ళు ఆహ్వానించకపోయినా పుట్టింటి వారిపై ఉన్న అభిమానంతో పార్వతి తన సొంత ఇంటికి వెళ్ళినా కూడా అవమర్యాద పాలైంది. కనుక ఎప్పుడూ కూడా ఎక్కడికి కూడా పుట్టిల్లైనా ఎక్కడికైనా కూడా పిలవకుండా మనం ఎప్పుడూ ఆహ్వానం లేకుండా వెళ్ళకూడదని ఈ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.